ఖరీఫ్ సీజన్లో ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోకి ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ ప్యాడీ రాకుండా ఒక మల్టీ జోన్ 2లోనే 22 చెక్ పోస్టులు ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు రామాపురం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ బోర్డర్లో ఈ చెక్ పోస్ట్ రన్ అవుతుంది. దీంతో పాటు సాగర్, వాడపల్లి, నారాయణపేట, అటు జోగులాంబ గద్వాల్ ఏరియాలో, అటు కర్నూలు, కర్ణాటక రాయచూరు రాష్ట్రానికి సరిహద్దులో కూడా ఈ చెక్ పోస్టులు పనిచేస్తున్నాయి. దీంతో పాటు ఏఓబి నుంచి ఇటు వయా తెలంగాణ మీదకి ఇటు మహారాష్ట్ర, ఇటు మధ్యప్రదేశ్, ఇటు నాగపూర్ సైడ్ వెళ్తాను కూడా ఇది ప్రధానమైన రోడ్డు ఇది. సో ఏఓబి నుంచి గాంజా కంట్రోల్ కానీ, అట్లాగే ఆంధ్రప్రదేశ్ నుంచి ఇసుక ఏదైనా లారీలు రావడం కానీ, సో మిగతా స్మగ్లింగ్ కానీ, ఇటువంటి ప్రక్రియల్ని గట్టిగా అడ్డుకోవడానికి చెక్ పోస్టులను బాగా స్ట్రెంథన్ చేస్తున్నాం. కంపల్సరీగా రాత్రిపూట ఒక ఎస్ఐ కంపల్సరీగా ఉండి సరైన ఫోర్స్తో ఉంటే ఇటు క్రైమ్ కంట్రోల్, ఇటు ఎన్ఫోర్స్మెంట్ బాగా చేస్తారనే ఉద్దేశంతో ప్రభుత్వం చాలా ఈ గాంజా అక్రమ రవాణా మీద, ప్యాడీ ప్రొక్యూర్మెంట్ మీద చాలా సీరియస్.
వాడే చెప్పేస్తాడు డ్రైవర్ చెప్పేసి
అంత స్పీడ్లో వెహికల్ ఎట్లా వస్తుంది?
ఇది జిగ్జాగ్లో పెడతాం సార్ వెహికల్ అక్కడ.